ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో సమూయేలు మొదటి గ్రంథములో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 4వ అధ్యాయములో దేవుని యొక్క మందసం బందీ కావడము, తిరిగి ఇశ్రాయేలు ప్రజల యొద్దకు మరలా చేర్చబడము, ఆ విషయాల గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాం. అది ఒక చెక్క పెట్టె, దానిని తుమ్మకర్రతో వారు చేశారు. అది పెద్దగా విలువైంది ఏమీ కూడా కాదండి. అయితే అందులో ఉన్నటువంటి వాటిని బట్టి దానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. దానినే నిబంధన మందసము అని పిలుస్తారు. దీనిని పూర్తిగా బంగారు రేకుతో పొదిగించారు. అందులో మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర, చిగురించినటువంటి అహరోను చేతికర్ర, నిబంధన పలకలు అందులో ఉన్నాయి. ఈ విషయాలు హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 4వ వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఇదంతా కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారినే సూచిస్తూ ఉంది. మన్నా జీవాహారమైనటువంటి యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా కనబడుతూ ఉన్నది. చిగురించినటువంటి అహరోను చేతికర్ర యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానానికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నది. అందులో ఉన్నటువంటి నిబంధన పలకలు ఏవైతే ఉన్నాయో దేవుని యొక్క నోటి మాటలు లేదా దేవుని చేవ్రాతకు సాదృశ్యముగా కనబడుతూ ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము నుండి 6వ అధ్యాయం వరకు మనం చదువుకుంటే ఈ మందసాన్ని ఫిలిస్తీన్లు ఏ రీతిగా తమ వశం చేసుకున్నారో ఆ విషయాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఆ మందసాన్ని వారు తమ వశం చేసుకోవడం వల్ల దాని మూలంగా వారు అనుభవించినటువంటి కష్టాలు, తరువాత దానిని వదిలించుకున్నటువంటి ఆ వైనాన్ని ఈ 4, 5, 6 అధ్యాయాల్లో మనం చదువుతాం. ఈ 4వ అధ్యాయంలో యాజకత్వము క్షీణించినటువంటి విధానము మరియు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ జాతి క్షీణించినటువంటి ఆ వైనము ఈ 4వ అధ్యాయం మనకు తెలియచేస్తూ ఉంది. అందువలన దేవుని యొక్క తీర్పు అందరిపై వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. దైవజనుడైనటువంటి సమూయేలు గారు ఏదైతే చెప్పారో తాను చెప్పినట్లుగానే ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా అలాగే జరుగుతూ ఉన్నది. ప్రవక్త అయినటువంటి సమూయేలు గారి మాట అది ప్రవచన వాక్కు గనుక అది తిరుగులేనిది. అతడు ప్రవచించినటువంటి తీర్పు తప్పకుండా అమలు జరుగుతున్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఫిలిస్తీన్లతో యుద్ధం చేయడానికి బయలుదేరి ఎబెనెజరు అనబడినటువంటి ప్రాంతంలో దిగారు. ఈ విషయాలు 4వ అధ్యాయము మొదటి వచనములో వ్రాయబడి ఉన్నాయి. ఎబెనెజరు అనగా సహాయపు రాయి అనే అర్థం మనకు కనబడుతూ ఉంది. ఎబెనెజరు అనబడినటువంటి ఆ ప్రాంతానికి ఇంకా అప్పటికీ ఆ పేరు కలగలేదండి. ఆ తర్వాత కాలంలో దానికి ఆ పేరు వచ్చింది. ఆ విషయాలు 7వ అధ్యాయము 12వ వచనంలో వ్రాయబడి ఉన్నాయి. ఇది వాస్తవంగా మిస్పా అనబడినటువంటి ప్రాంతంలో ఉంది. 7వ అధ్యాయం 6వ వచనంలో ఆ విషయాలు మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ కాలములో గిల్గాలు అనబడినటువంటి ప్రాంతంలోను, న్యాయాధిపతుల కాలంలో మిస్పా అనబడినటువంటి ప్రాంతంలోనూ దేవుని యొక్క సన్నిధిని వారు సమకూడేవారు. అయితే ఆ కాలంలో మిస్పా అంటే అనగా దేవుని మందిరం అంటే బొత్తిగా వారికి ఇష్టం ఉండేది కాదండి. దాని పేరు కూడా వారు ఉచ్చరించేవారు కారు. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనములోను, 20వ అధ్యాయము మొదటి వచనములోను, 21వ అధ్యాయము మొదటి వచనము 5వ వచనములోను ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. వారు పూర్తిగా దేవుని యొక్క సన్నిధిని వారు మరచిపోయారు. అలా విస్మరించినందున దీనికి తక్షణ ఫలితం ఏమిటంటే ఇశ్రాయేలీయులందరూ కూడా ఫిలిష్తీయుల చేతిలో హతులయ్యారు అని 4వ అధ్యాయము 2వ వచనములో మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలు ఎబెనెజరు అనబడినటువంటి ఆ ప్రాంతంలో దిగగా, ఫిలిస్తీన్లేమో అఫేకు అనబడిన ప్రాంతంలో దిగారు. అది దేవుని సన్నిధి మందిరము ఉన్నటువంటి షిలోహుకు సరాసరి పశ్చిమాన తీర ప్రాంత మైదానంలో ఉంటూ ఉన్నది. వారు మైదానాలను జయించి ఇప్పుడు కొండ ప్రాంతాల వైపు దూసుకుపోతూ ఉన్నారు. ఇస్రాయేలీలు ఆధారశిల అనేటువంటి పేరున్న ఎబెనెజరులో వారు మకం వేసి తమ పైకి దండెత్తి వచ్చేటువంటి శత్రువులను పీఠ భూముల నుండి తరిమివేయాలి అని వారందరూ కూడా ప్రయత్నించారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయుల చేతిలో చిత్తుగా ఓడిపోయినట్లుగా ఈ 4వ అధ్యాయములో మనం చదువుతాం. సుమారుగా 4000 మందికి పైగా హతులైపోయారండి. తర్వాత ఇశ్రాయేలు జాతి అంతా కూడా శిక్ష పొంది తిరిగి యెహోవా సహవాసానికి పునరుద్ధరించబడిన తరువాత ఇశ్రాయేలీలో అదే ఎబెనెజరు అనబడినటువంటి స్థలములో ఫిలిష్తీయులపై విజయము సాధించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మేము ఫిలిష్తీయుల చేతిలో ఎందుకు ఓడిపోయాము అంటూ ఇశ్రాయేలీయులు ప్రశ్నించుకున్నారు. వారి ఓటమికి కారణం ఏమిటో వారు ఇంకా గ్రహించలేకపోతున్నారు. తమ పరిస్థితిని గురించినటువంటి అవగాహన వారికి బొత్తిగా లేదండి. ఇప్పటి తమ దీనావస్థ నుండి పైకి లేవాలి అనేటువంటి తలంపుతో దేవుని సింహాసనమైన నిబంధన మందసముతో సంబంధము పెట్టుకోవాలి అని వారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి చరిత్ర ప్రారంభము నుండి మందసముతో వారికి సంబంధము ఉన్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు తన ప్రజలను చెయ్యి విడవడానికి కారణమేమిటో తెలుసుకోవడానికి యెహోవా సన్నిధిలో కనిపించాలి అనేటువంటి తలంపే వారికి రావడం లేదు. ఒక విధంగా చెప్పాలి అంటే దేవుణ్ణి బలవంతంగా తమ ఇష్టాలు, తమ ప్రణాళికల్లోనికి లాగడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఆ పని ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే చేస్తున్నారా అంటే ఈరోజు అనేక మంది క్రైస్తవులు కూడా తమ చిత్తాలు లేకపోతే తమ ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అందులోనికి దేవుని లాగడానికి ఈరోజు క్రైస్తవులు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కెరూబుల మధ్య నివసించేటువంటి దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. కానీ వారు దేవునితో సంబంధము, సహవాసము కలిగి జీవించలేదు కాబట్టి వారికి ఆ సమయములో ఆయన విమోచకుడుగా లేడు. అయినప్పటికీ జనులందరూ కూడా షిలోహునకు కొందరిని పంపించి అక్కడ నుండి కెరూబుల మధ్య ఆసీనుడై ఉండేటువంటి సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధన మందసమును వారు తెప్పించిరి అని 4వ అధ్యాయము 4వ వచనములో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. అంటే వారి నమ్మకం ఏమిటంటే దేవుని యొక్క మందసము ప్రత్యక్షముగా తమ మధ్య ఉంటేనే యెహోవా తన సేనలతో అంటే సైన్యముతో, దేవదూతల సమూహాలతో తమకు తోడయ్యుండి విజయము సాధించి పెడతాడు అని వారి యొక్క నమ్మకము. అయితే 5వ వచనములో మనము గమనించినప్పుడు దుర్మార్గులైనటువంటి యాజకులు అంటే ఏలీ కుమారులు హోఫ్నీ ఫీనెహాసులు ఈ మందసానికి సంరక్షకులుగా వారు ఉన్నట్లుగా మనం గమనిస్తాం. ఇక వారికి ఓటమి కాకపోతే విజయం ఎలా చేకూరుతుందండి? ఈ రోజును కూడా అనేక మంది మారు మనస్సు లేని వారు, లేకపోతే రక్షణ, పాప క్షమాపణ అనుభవము, ఒక సమర్పణ లేనటువంటి వారు అనేక మంది కాపరులుగానో నాయకులుగానో క్రైస్తవ సంఘాలకు ఉండి ధర్మకర్తలుగా వారు చలామణి అవుతూ ఉన్నారు.
ప్రభునందు ఆత్మీయులరా, యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగానే ఇశ్రాయేలీయులందరూ కూడా భూమి దద్దరిల్లేటట్లుగా గొప్ప కేకలు వేశారు. ఇదంతా కూడా పై పై భక్తి అండి. దేవుని శక్తికి ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా వారు నటిస్తూ ఉన్నారు, కానీ దేవునితో వారు నిజంగా సంబంధాన్ని కలిగి లేరు. నేటి క్రైస్తవుల పరిస్థితి కూడా చాలా మందిలో అలాగే ఉన్నదండి. తమలో ఉన్నటువంటి పాపాన్ని వారు జయించకుండా యేసుక్రీస్తు వారి యొక్క నామాన్ని ఒక మంత్రంలాగా వినియోగించుకోవడం ద్వారా దాని ద్వారా వారికి ఒరిగేది ఏమీ కూడా లేదు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. వారు ఏమనుకుంటున్నారు అంటే, మా వద్ద దేవుని యొక్క మందస్సు ఉన్నది అని ఇశ్రాయేలీయులందరూ కూడా బడాయి పడుతూ ఉన్నారు. పైగా వారి తలంపు ఏమిటంటే, ఒకవేళ దేవుడే తమను చెయ్యి విడిచేస్తే అది మొదట దేవునికి అవమానము అని చెప్పి వారు అలాంటి ఆలోచనలో కలిగి ఉన్నారు. దేవుడు అక్షరాల అదే చేశాడండి. నిజంగానే ఆయన మొదట అవమానము పాలయ్యాడు. శత్రువుల చేతిలోనికి తనను తాను దేవుడు అనుమతించుకున్నట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే శత్రువుల చేతిలోనికి తనను తాను అనుమతించుకున్నాడు, కానీ తరువాత దేవుడు వారికి తీర్పరి కాబోవచ్చు ఉన్నాడు. ఈ విషయాలు తర్వాత అధ్యాయంలో మనం చదువుతాం. ప్రభునందు ఆత్మీయులరా, అయితే ఇశ్రాయేలు ప్రజలు ఎంతగా కేకలు వేసినప్పటికీ, అంతకుముందైతే మందసం రాకముందు 4000 మంది చనిపోయారు. కానీ మందసము వారి మధ్యలోనికి వచ్చిన తర్వాత సుమారుగా 30,000 మంది చనిపోయినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ విషాదంలో కూడా ఏలీ ఎంత తప్పు చేసిన వాడైనప్పటికీ అతని భక్తి మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. అతని జీవిత చరమాకంలో దేవుని తీర్పు సంగతి అలా ఉంచితే నేర్చుకోదగినటువంటి కొన్ని మంచి విషయాలు అతనిలో మనము గమనిస్తాం. తన తప్పిదము తాను తెలుసుకొని తనపైన మరియు తన కుమారులపైన దిగి వచ్చినటువంటి దేవుని తీర్పును దైవజనుడైన ఏలీ అంగీకరించాడు. 3వ అధ్యాయము 18వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇప్పుడు అతని మనసంతా కూడా దేని మీద ఉన్నది అంటే మందసం మీద ఉన్నదండి. దైవజనుడైనటువంటి ఏలీ మందసం విషయమై గుండెలు అవియచు వార్తాహరుడు వచ్చి మందసం అనే మాట పలకగానే తాను కూర్చుని ఉన్నటువంటి ముక్కాలు పీట మీద నుండి వెనుకకు పడి మరణించినట్లుగా 18వ వచనములో మనం చదువుతాం. ప్రభునందు ఆత్మీయులరా, ఏలీ మరణానికి దారి తీసినటువంటి కారణం తన కుటుంబంపై దేవుని తీర్పు మాత్రమే కాదు, దేవుని నామము అవమానం పాలు కావడము, దేవుడు తన ప్రజల మధ్య నుండి నిష్క్రమించడము.
ప్రభునందు ఆత్మీయులరా, ఏలీగారి కోడలైనటువంటి ఫీనెహాసు భార్య విశ్వాసము కూడా చెప్పుకోదగిందే. ఆమె నిండు చూలాలుగా ఉన్నదండి. అయితే ఈ విషాద వార్త, దేవుని మందసం పట్టబడింది అనేటువంటి ఆ విషాద వార్త ఆమె అకాల కాన్పునకు దారితీసింది. ఫలితంగా ఆమె మరణించినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మరణిస్తూ ఆమె తన కుమారునికి ఈకాబోదు అనేటువంటి పేరు పెట్టింది. ఈకాబోదు అనగా మహిమ విడిచిపెట్టెనో లేదా ప్రభావము వెడలిపోయెనో అనే అర్థం మనకు కనబడుతూ ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, ఆమె కుమారునిలో ఇశ్రాయేలు ప్రజల యొక్క క్షీణదశ, దాని పర్యవసానము ఆమె చూడగలిగిందండి. అంత్య దినాలలో కూడా ఇలాంటి సంభవాలు మనము గమనించగలం. మన అవిధేయత ఫలితంగా దేవుని యొక్క నామము అపకీర్తి పాలైతే అది మనకు చేటు కలిగిస్తూ ఉంది. పరిస్థితులను మనమే చక్కదిద్దడానికి ప్రయత్నించకుండా దేవుని యొక్క తీర్పు క్రింద మన శిరస్సులు వంచితే అప్పుడు మనము దేవుని పరిశుద్ధతను గ్రహించగలుగుతాము. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.